అలాగే తనకి కాలంగాని కాలంలో పళ్ళు ఇవ్వలేదని చెట్టుని శపించిన సైకో కంటే, అలాగే తనకి కాలంగాని కాలంలో పళ్ళు ఇవ్వలేదని చెట్టుని శపించిన సైకో కంటే, తనని నమ్మిన వాళ్ళకి మాత్రమే పరలోకాన్ని ఇస్తానని చెప్పిన దేవుడి కంటే, తనని నమ్మిన వాళ్ళకి మాత్రమే పరలోకాన్ని ఇస్తానని చెప్పిన దేవుడి కంటే చెట్టు కొన్ని కోట్ల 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 రెట్లు గొప్పదే. అంటే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise the Lord. Lalit Kumar ఎప్పటిలాగే ఈ విధంగా BIBLE గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడండి. సరే అయితే BIBLE గురించినటువంటి జవాబు చెబుదాం, సత్యాన్ని తెలియజేద్దాం. దేవుడి చిత్తమైన వ్యక్తులు మారతారని నేను భావిస్తా ఉన్నాను. ఇది షేర్ చేయండి. ఈ యొక్క అంజూరపు పళ్ళ గురించి నాకు జవాబు తెలుసు కదా అని అనుకోవద్దు దయచేసి. ఒకసారి వీడియో చూడండి, ఇంకొత్త విషయాలు ఏమన్నా తెలుసుకోండి, నేర్చుకోండి, అనేకులను బలపరచండి. ఇప్పుడు గమనించండి, ముందు LALITH KUMAR గారు తనను నమ్మిన వాళ్ళకే పరలోకం ఇస్తానంటున్నాడు దేవుడు, అలాంటి దేవుడు సైకో అవుతాడు కదా అంటున్నారు. ఈ యొక్క సృష్టిని సృష్టించినటువంటి దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన గురించినటువంటి వార్త అందినప్పుడు ఆయన నమ్మకుండా సృష్టిని సృష్టించిన దేవుడికి అవసరం లేదు, ఆ సృష్టి చాలు, దాన్ని వాడుకుంటానని చెప్పడం ఎంతవరకు కరెక్టు? అలాగే దేవుడు తన నమ్మమని కోరుకుంటున్నాడంటే అర్థం ఏంటంటే తాను చెప్పినట్టుగా జీవించమని అర్థం. కాబట్టి ఈ విధమైన విషయాలు మీకు తెలీదు. BIBLE గురించి మాట్లాడేటప్పుడు మాత్రం మీకు జ్ఞానం అనేది పనిచేయదు. ఇప్పుడు మీతో జరిగినటువంటి డిబేట్లో మేము క్లియర్గా చెప్పాం, ఏది హిందూ గ్రంథాల్లో కూడా ఉంది, హిందూ గ్రంథాల్లో కూడా ఉంది, శివుని నమ్మకపోతే నరకమని, కనకదుర్గ నమ్మకపోతే నరకమని, ఇట్లాగా చాలా సందర్భాల్లో విష్ణువు కూడా తను నమ్మకపోతే నరకమని, చాలా సందర్భాల్లో హిందూ గ్రంథాల్లో కూడా ఆ యొక్క దేవుళ్ళు నమ్మకపోతే నరకమని హిందూ గ్రంథాల్లో కూడా ఉంది. అది చూపిస్తే, హిందూ గ్రంథాల్లో అలా ఉన్నని చూపిస్తే ఆ యొక్క హిందూ గ్రంథాలు చించేస్తాను, ఆ యొక్క పేజీలు చించేస్తామని చెప్పి కరుణాకర్ నువ్వులు మాట్లాడారు. మరి దాని గురించినటువంటి వీడియోలు చేసాం, చాలామంది చేసాం. మరి వీటికి సమాధానం చెప్పకపోగా పదే పదే అదే విధంగా మాట్లాడటం ఏదైతే ఉందో అది ఎంతవరకు ధర్మము? ఇలా మనసు చంపుకొని ఎన్నాళ్ళు బ్రతుకుతారు? అది మీ యొక్క కర్మకి విడిచిపెడతా ఉన్నా. చూడండి, హిందూ గ్రంథాలు చించేయబోతున్న కరుణాకర్ అనే ఒక వీడియో చేశాము, LALITH KUMAR అది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. సరే అయితే ఇప్పుడు అంజూరు పళ్ళు కొంచెం వద్దాం. అంజూరు పళ్ళు కాయలేదని చెప్పి, కాలం కాని కాలంలో కాయలేదని చెప్పి ఆ యొక్క చెట్టును శపించాడు సైకో దేవుడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడండి. అసలు ఆ సందర్భాల్లో యేసుక్రీస్తు వారు ఎందుకు అలా చేశాడు ఏంటి అనేది ఈరోజు చూద్దామండి. మంచిగా BIBLE వాక్యాలు చూపిస్తా. ఇది ఎక్కడుందంటే మార్కు సువార్త 11వ అధ్యాయము మనకి 12, 13, 14 వచనాలు కనుక గమనిస్తే చూడండి.
బేతనియ నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూచి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరి ఏమీ కనపడలేదు. ఏలయనగా అది అంజూరపు పళ్ళ కాలం కాదు. అందుకైన ఇక మీదట ఎన్నటికి నీ పళ్ళు ఎవరునూ తినకుందురుగాక అని చెప్పెను. ఇది శిష్యులు వినిరి. తర్వాత ఆ చెట్టు ఏదైతుందో చచ్చిపోయినట్టు మనం చూస్తాం ఈ సందర్భంలో. ఇక్కడ వీళ్ళు ఏమంటారంటే అది అంజూరపు పళ్ళు కాలం కాదు, అయినా కూడా యేసుక్రీస్తు వారు అక్కడ పళ్ళు ఉండని ఆశించాడు, తర్వాత శపించాడు. కాబట్టి ఎంతవరకు కరెక్ట్ అనేది చాలామంది అడిగే ప్రశ్న. ఇక్కడ ఒక పాయింట్ ముందు గుర్తుపెట్టుకోండి. యేసుక్రీస్తు దేవుడు కాకపోతే, ఈ యొక్క ప్రశ్న చాలామంది యేసుక్రీస్తు దేవుడు కాదని అని చెప్పడానికి అడుగుతారు. యేసుక్రీస్తు దేవుడు కాకపోతే ఒక మా సాధారణ మనిషి అయితే ఆయన శపించంగానే ఆ చెట్టు ఎందుకు చచ్చిపోయింది? ఆ సాయంత్రానికెల్లా ఎందుకు ఎండిపోయింది ఆ చెట్టు? ముందు దానికి సమాధానం చెప్పాలండి. యేసుక్రీస్తు వారు శక్తిమంతుడు కాబట్టే, ఆయన ఆ సృష్టి ఆయనకు లోబడుతుంది కాబట్టే యేసుక్రీస్తు వారు శపించంగానే ఆ చెట్టు చచ్చిపోయింది. ఈ యొక్క సందర్భంలో ఏం చెప్తా ఉన్నాడు యేసుక్రీస్తు వారు శిష్యులను అడిగినప్పుడు, శిష్యులు అడిగారండి. చూడండి, మార్కు సువార్త 11వ అధ్యాయం 19-20 వచనాలు గమనిస్తే ఆ యొక్క చెట్టు వేళ్ళు మొదలుకుని ఎండిపోయి ఉండట చూచిరి శిష్యులు. అప్పుడు అడుగుతున్నారు చూడండి యేసుక్రీస్తు వారిని. అప్పుడు పేతురు ఆ సంగతి జ్ఞాపకం తెచ్చుకొని, బోధకుడా, ఇదిగో నీవు శపించిన అంజూరపు చెట్టు ఎండిపోయెనని ఆయనతో చెప్పెను. అందుకు యేసు ఏం చెప్పాడు జవాబు చూద్దాం. వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుడి, ఎవడైనను ఈ కొండను చూచి ఎత్తబడి సముద్రంలో పడవేయబడునని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అన్నాడు. ఇక సందర్భాలు కనుక గమనిస్తే యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడంటే, మనం విశ్వాసంతో ప్రార్థన చేస్తే, విశ్వాసంతో ఏదైనా చేస్తే ఖచ్చితంగా అది నెరవేరుతుంది అని చెప్పి యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. అంటే ఇక్కడ సారాంశంలో యేసుక్రీస్తు వారిని ఏం చెప్తున్నాడు దీన్ని చూసి శిష్యులకి, మీరు విశ్వాసంతో ఏదైనా అడిగితే కనుక, ఏదైనా చేస్తే కనుక, అడిగితే కనుక దేవుడు ఖచ్చితంగా చేస్తాడు, అది జరుగుద్ది అని విశ్వాసం గురించి నేర్పిస్తున్నాడు, ఒక పాఠాన్ని నేర్పిస్తున్నాడు అనేది ముందుకు తెలుసుకోవాలి. ఇక్కడ యేసుక్రీస్తు వారు దేవుడు కాబట్టి చెట్టు చచ్చిపోయిందని గమనించాలి. అలా విశ్వాసంతో ఏదైనా అడిగినప్పుడు దేవుడు జరిగిస్తాడు, మీకు విశ్వాసం ఉండాలి, విశ్వాసం విషయంలో నేర్పిస్తున్నాడు శిష్యులకి అనేది కూడా నేర్చుకోవాలి. ఇక పాఠం అది. సరే అయితే అయినప్పుడు కూడా మరి ఆ పండ్ల కాలం కాని కాలంలో, పళ్ళు యొక్క ఋతువు కాని కాలంలో అలాగ చెట్టుని ఎలాగా యేసుక్రీస్తు వారు శపిస్తాడు అనేది మళ్ళీ మళ్ళీ అడిగే ప్రశ్న. ఇక్కడ రెండు పాఠాలు నేర్చేసుకున్నాం. ఇప్పుడు మూడో చూద్దాం. ఇక్కడ ముఖ్యంగా గమనించండి, మార్కు సువార్త 11వ అధ్యాయం 12వ వచనంలో, బేతనీ నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూచి. అదేంటండి ఆకులు గల అని ఎందుకు రాశాడు? Bible లేదని చదివేటప్పుడు అక్షరం అక్షరం ఖచ్చితంగా చదవాలి, పద పదం చక్కగా చదవాలి, విడగొట్టుకోవాలి. ఏదైనా సందేహం వచ్చినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తగా చదవాలి, ఆ సందర్భం మొత్తం జాగ్రత్తగా చదవాలి, ఆ సిచ్యువేషన్ కూడా చదవాలన్నమాట. ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూచి అంటే ఆకులు బాగా వచ్చినాయి అంటే ఆ టైంలో కాయలు కాసే అవకాశం ఉందన్నమాట చెట్టుకి. ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే గమనించండి. చూడండి, దీని గురించి మన గూగుల్లో కనుక చూడండి, అంజూరపు చెట్టు యొక్క ప్రత్యేక ప్రవర్తన అని దాంట్లో చూడండి. కొన్ని చెట్లు మాదిరిగా కాకుండా అంజూరపు చెట్టు ఒకే సమయంలో ఆకులు మరియు పళ్ళును ఉత్పత్తి చేయగలవు. ఇప్పుడు మామిడి చెట్టు ఉందండి, ఆకులు వచ్చే టైంలో పళ్ళు కాయదు, ఆకులంతా వచ్చేసిన తర్వాత అప్పుడు పూత వచ్చి అప్పుడు కాయలు కాస్తుంది. కానీ చెట్టు అలా కాదు, ఒక పక్క ఆకులు వస్తుంటుంది, ఒక పక్క కాయలు కూడా వస్తుంటుంటాయి. స్పెషల్గా అనమాట. అంజూరపు చెట్టుకున్నటువంటి ప్రత్యేకత అది. మనకు ఆ పెద్దగా ఐడియా లేదు, కానీ అక్కడ ఆ దేశస్తులకి అది బాగా సుపరిచితమైన చెట్టు. ఇక్కడ గమనించండి, యేసుక్రీస్తు వారు ఆ యొక్క ప్రదేశంలో వెళ్తూ ఉన్నాడు. ఆ ప్రదేశంలో తిరుగుతూ ఉన్నారు వాళ్ళు. తిరుగుతున్నప్పుడు ఇది కాలంగాని కాలంలో కూడా కాయలేదు, ఆ కాలంలో కూడా కాయలేదు, అలాగే కాలంలో కూడా కాయని చెట్టు అనమాట. అంటే యేసుక్రీస్తు వారు అది చూడంగానే ఎందుకు శపించాడంటే, చాలా సందర్భాల్లో యేసుక్రీస్తు వారు అక్కడ తిరుగుతున్న ప్రాంతాల్లో ఎప్పుడు చూసినా చెట్టు కాయలు కాసి ఉండదు అని నేను భావిస్తూ ఉన్నాను. కనీసం కాలంలో దానికి ఋతువు ఏదైతే ఉందో, సందర్భం కాలం ఏదైతే ఉందో అప్పుడు కూడా కాయలేదు. సరే కాలం కాని కాలంలోనైనా సరే కాయలేదు. దానికి అందుకే ఆయన శపించి ఉంటాడు. తొందరపడి ఆయన శపించే వ్యక్తి కాదు యేసుక్రీస్తు వారు. ఆయన ఆహార పదార్థాలు కానీ చెట్లు గురించినటువంటి అనేక ఉపమానాలు బైబిల్లో ఉన్నాయి. తొందరపడి శపించేవాడు కాదు. కానీ కాలంలోనూ కాయలేదు, ఆ కాలంలో కూడా కాయలేదన్నమాట. అదేవిధంగా అంజూరపు చెట్టు అనేది ఆకులు అంటే ఇప్పుడు ఇది సీజన్ కాదు. యాక్చువల్లీ అది అంజూరపు పళ్ళ కాలం కాదు అని మనకు రాయబడి ఉంది. పళ్ళ కాలం కాదని చెప్పి రాయబడ్డంత మాత్రాన ఇప్పుడు యాక్చువల్లీ అన్సీజనల్గా కూడా కాస్తాయి. ఇప్పుడు సీజనల్గా కాయకపోయినా అన్సీజనల్గా కాస్తుంటాయి అనమాట. మనకి భారతదేశంలో నాకు అర్థం అవ్వాలంటే మామిడికాయలు ఏవైతున్నాయో కొన్ని చెట్లు పునాసకాయలు అంటారు. అవి సమ్మర్ ఒక ఎండాకాలమే కాకుండా మిగతా టైంలో కూడా కాస్తూ ఉంటాయి. అది సంవత్సరం పొడుగునా కాయలు కనపడుతూ ఉంటాయి. పునాసకాయలు అంటాం. ఆ టైప్లో అంజూరపు చెట్టుకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం ఉంది. అదేంటంటే చూడండి, మనకి ఇదే బైబిల్లో కనుక గమనిస్తే చూడండి, నహూము గ్రంథము 3వ అధ్యాయం 12వ వచనం కనుక గమనిస్తే చూడండి, నీ కోటలన్నీయు అకాలపు పండ్లు గల అంజూరపు చెట్లు వలె ఉన్నవి. అంటే మామిడికాయలు ఎలాగైతే కొన్ని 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 మామిడి చెట్లు కాలంగాని కాలంలో పునాసకాయలు చొప్పున పునాసకాయలుగా పిలువబడే మామిడికాయలు కాస్తూ ఉంటాయి. అలాగే అంజూరపు చెట్టు కూడా కాలంగాని కాలంలో కూడా కాస్తూ ఉంటది. అంజూరపు చెట్టు కూడా మామిడికాయల్లో ఒక మామిడికాయ కాసే చెట్లలో ఒక జాతి, పునాసకాయలు కాసే మామిడి చెట్టు ఎలాగైతే ఉందో అలాగే అంజూరపు చెట్ల విషయంకి వచ్చేసరికి అంజూరపు చెట్లు కూడా కరెక్ట్ కాలంలోనే కాయాలని ఏమి లేదు. ఒక్కోసారి కాలంగాని కాలంలో కూడా కాస్తూ ఉంటాయి అనమాట. అకాలపు పండ్లు గల అంజూరపు చెట్లు అని మనకి నహూము గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనంలో చూసాం. తర్వాత ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 13వ వచనం గమనిస్తే చూడండి, ఇక్కడ కూడా అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్లు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలును. ఇక్కడ కూడా ఉంది. అంటే ఈ అంజూరపు చెట్టు లక్షణం ఏంటంటే కాలంగాని కాలంలో కూడా కాస్తుంది అనమాట.
ఇది ఎలా కాస్తుంటది అని గనక మనం గూగుల్‌లో చూస్తే, అది ఒకే సమయంలో ఆకులు కాస్తుంటది, అలాగే పళ్ళు కూడా కాస్తుంటది. ఆకులు వస్తుంటాయి, పళ్ళు కూడా వస్తుంటాయి. ఆకులు వచ్చిన తర్వాత పళ్ళు రావటం కాదు. ఆకులన్నీ రాలిన తర్వాత కాయలు కాయటం కాదు. ఆకులతో పాటు కాయలు కాయటం కూడా ఇది కాస్తుంటది. దీనికి ఉన్న లక్షణం అలాంటిది. ఇప్పుడు సందర్భంకొస్తే ఈ మార్కు సువార్తలో ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూచి, అంటే ఆకులు బాగా వచ్చినాయండి. ఆ టైంలో ఆకులతో పాటు కాయలు కూడా కాసిందేమో అని దేవుడు చూడటానికి వచ్చాడు యేసుక్రీస్తు వారు. కానీ కాయలు కాయలేదు అది. మరి ఆ కాలంలో కూడా ఎందుకు చూశాడు అంటే, అది అకాలపు కాయలు కాసే కనీసం ఇప్పుడు అది యేసుక్రీస్తు వారు ఆ దారిలో ఎక్కువ నడుస్తుండేవాడు కాబట్టి, మరి కాలంలో దాని సమయంలో దాని ఋతువులో తిరిగినప్పుడు చూసి ఉంటాడు. అప్పుడు కాసి ఉండదు. కనీసం ఇది అప్పుడు కాయకపోయినా అకాలంలో కాస్తుంటదనమాట. సరే, ఆ సీజనల్‌గా కూడా ఇది కాయలేదు. అన్‌సీజనల్ కూడా ఉన్న కాసుద్దేమో అని చూశాడు. అంటే ముఖ్యంగా ఆకులు అనే సబ్జెక్ట్ ఇక్కడ కనపడుతుంది. ఆకులు ఎక్కువ ఉన్నాయంటే కనీసం ఆకులు వచ్చినప్పుడు ఆకులతో పాటు కాయలు కాసే లక్షణం అంజూరపు చెట్టుకుంది కాబట్టి, ఇది ఆకులు వచ్చినాయి కదా! ఇంత పెద్ద ఆకులు వచ్చినాయి కదా! బాగా ఆకులు వచ్చినాయి కదా! మరి కాయలు కాసి ఉంటదేమో అని చెప్పి వచ్చాడాయన. కానీ కాయలేదు. మరి సీజన్ కాదు కదా అంటున్నారు. సీజన్ కాకపోయినా కూడా కాసే అంజూరపు చెట్లు ఉన్నాయి. అది అలాంటి చెట్టు అయి ఉండొచ్చు. సీజన్ కాకపోయినా కాసే అలాంటి చెట్టు అయి ఉండొచ్చు. లేకపోతే సీజనల్‌గా కాయట్లేదు, అన్‌సీజనల్ కూడా కాయట్లేదు. మనకి ఇదే BIBLE ఉపమానంలో మనకి ఎలా ఉంటదంటే, ఒక చెట్టుని అలంకారిక భాషలో చూపిస్తూ, ఒక చెట్టు కాయనప్పుడు దాన్ని నరికివేయమన్నప్పుడు దాని యొక్క వ్యవసాయదారుడు ఏమంటాడంటే, ఇంకా ఎరువేస్తాను, ఈసారి ఈసారి కాసుద్దేమో చూస్తామంటాడు. ఈసారి కాయకపోతే నరికేద్దాం అంటాడు. అంటే అక్కడ దీని యొక్క మన లెసన్ ఏంటంటే, దేవుడు సీజనల్‌గా కాయకపోయినా కనీసం అన్‌సీజనల్ కన్నా కాయాలి కదా! ఎప్పటికప్పుడు కాయాలి. చెట్టు అనేది కాయాలి. కాయకుండా ఎప్పుడు ఉంటే గనక చచ్చిపోతది. చంపేస్తాడు దేవుడు. అలాగే మనం ఎప్పుడొకప్పుడు ఫలవంతమైన ఫలాలు మన నుండి రావాలి. అంటే మన క్యారెక్టర్ అనేది ఎప్పుడు కూడా మంచిగా మనం జీవిస్తూ మన ఫలాలు ఫలించాలి. దేవుడు కోరుకున్న విధంగా జీవించాలి. కానీ ఎప్పుడు కూడా అనుకూలంగా ఉన్నప్పుడు మంచిగా జీవించకుండా, అనుకూలంగా లేకపోయినప్పుడు మంచిగా జీవించకుండా, ఎప్పుడు కూడా మంచిగా జీవించకుండా దేవుడు మనం ఉంటే గనక దేవుడు శపిస్తాడు. ఇలాంటి జవాబు కూడా దీని వెనకాల ఉందన్నమాట. సరే, ఇవన్నీ మొత్తం మనకు అర్థం కాదు. కానీ నేను చెప్పే విషయం ఏంటంటే, ఇక్కడ ముఖ్యంగా ఆకులు గల ఒక అంజూరపు చెట్టును చూశాడు. అలాగే ఆకులు తప్ప మరేమీ కనపడలేదు. అంటే ఆకులతో పాటు కాయలు కాసే లక్షణం అంజూరపు చెట్టుకుంది. అలాగే అన్‌సీజనల్‌గా కాసే లక్షణం కూడా అంజూరపు చెట్టుకుంది. ఇది అన్‌సీజనల్ ఆకులతో పాటు కాయలు కాయలేదు, అన్‌సీజనల్‌గా కాయలేదు. అలాగే సీజన్‌లో కూడా ఇది కాసి ఉండదు. ఆ ప్రయాణం చేస్తున్నప్పుడు చూసి ఉంటాడాయన. ఎందుకంత కోపం వచ్చింది ఈ చెట్టు మీద అంటే, అది ఎప్పుడు కూడా పళ్ళు పెట్టిన చెట్టు, పళ్ళు కాసిన చెట్టు కాదు అని నాకు ఉద్దేశం అండి. కాబట్టి ఏదైతే అంజూరపు చెట్టు ఏదైతే ఉందో అన్‌సీజనల్ కూడా కాయలేదు ఈ చెట్టు.
ఆకులు వచ్చినాయి అంటే ఆకులతో పాటు కాయలు కాసే లక్షణం ఉన్నటువంటి ఈ చెట్టు కనీసం కాయలు కాయలేదు. అలాగే ఆకులతో పాటు ఆకులు వచ్చినాయి అంటే అప్పుడు ఆ టైంలో కాయలు ఎంతో కొంత కాయాల్సిన సమయం అనమాట. కానీ అది కూడా కాయలేదు. ఇట్లాగా అంజూరపు చెట్టు ఎప్పుడూ కాయలు కాయకపోవటం ఒకటై ఉండొచ్చు. లేకపోతే కాయలు కాసే టైం ఏదైతే ఉందో అప్పుడు కాయలేదు, తర్వాత కాయలేదు, ఆకులతో పాటు కాయాల్సిన సందర్భం వచ్చినప్పుడు అప్పుడు కాయలేదు. అందుకనే యేసుక్రీస్తు వారు కోపం వచ్చి ఆ విధంగా ఆయన శపించాడు అనేది భావించవచ్చు. యేసుక్రీస్తు వారు నిజంగా అన్యాయం చేస్తుంటే శిష్యులు ఆయన ఫాలో అయ్యేవాళ్ళు కాదు కదా. అక్కడ అంజూరపు చెట్టు గురించి మనకి వాళ్ళకి అవగాహన ఉంది కాబట్టి అది అన్సీజనల్గా కాయలేదు, సీజనల్గా కాయలేదు అనేది యేసుక్రీస్తు వారి శిష్యులు ఆయన ఏమీ విమర్శించలేదు అక్కడ ఆ సందర్భాల్లో కూడా. అక్కడ ఒక లెసన్ చెప్తా ఉన్నాడు. ఇక్కడ ముఖ్యంగా యేసుక్రీస్తు వారు దేవుడు కాకపోతే సృష్టి ఎలా లోబడింది, చెట్టు ఎలా లోబడింది, ఆయన మాటలు అంత శక్తి ఎలా వచ్చింది అనేది తెలుసుకోవాలి. యేసుక్రీస్తు వారు అన్నీ తెలుసు అంటే ఆయనకు తెలీదా అనుకోకూడదు, ఆయన సీజన్ కాదని తెలియదు అనుకోకూడదు. యేసుక్రీస్తు వారు హృదయంలో ఉన్న విషయాలను కూడా అక్కడ మనసులో, అక్కడ వారు మనసులో అనుకున్న విషయాలు కూడా యేసుక్రీస్తు వారు చెప్పేవాడు. ఎక్కడో ఎవరో ఏదో అనుకున్నా కూడా చెప్పేవాడు. అన్నీ తెలుసుకునేవాడు యేసుక్రీస్తు వారి సందర్భాలు. అవన్నీ అవసరం లేదా? ఆయన సర్వాంతర్యామి, ఆయనకు అన్నీ తెలుసు. అయినప్పుడు కూడా ఆ చెట్టు విషయంలో ఆయన సీజనల్గా కాయలేదు, అన్సీజనల్గా కాయలేదు. కనీసం ఆకులతో పాటు కాయలు కాసే లక్షణం ఉన్న ఆ చెట్టు ఆకులతో పాటు కాయలేదు. కాబట్టి దాని విషయంలో అలాగే దాన్ని బట్టి మనం కూడా మనకు అనుకూలమైన సమయంలోనైనా సరే, మనకు అన్నీ బాగున్నప్పుడైనా మంచిగా జీవించలేదు, చెడ్డగా ఉన్నప్పుడైనా సరే జీవించలేదు. ఎప్పుడు కూడా జీవించినటువంటి జీవితాలను దేవుడు సహించాడని తెలుసుకుంటున్నాం. అలాగే విశ్వాసం ఉంటే మీరు కూడా ఏదైనా చేయగలరు. విశ్వాసాన్ని బలపరచడం, ప్రార్థన చేయండి, మీరు కోరుకున్నది జరుగుద్ది, విశ్వాసం ఉండాలి అని ఒక లెసన్ కూడా నేర్పిస్తా ఉన్నాడు. ఇవన్నీ విషయాలు ఉన్నాయండి. అంటే ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, ఈ అంజూరపు చెట్టు అనేది అన్సీజనల్గా కాసే చెట్టు. అన్సీజనల్ కాసే చెట్టు అని యేసుక్రీస్తు వారు గ్రహించాడు. ఆకులతో పాటు కాయలు కాయాలి కదా అని చెప్పి అన్సీజనల్ కూడా ఇది కాయలు కాయలేదు. అన్సీజనల్గా కాయలు కాసే లక్షణం అంజూరపు చెట్టుకుందని మనం నహూము గ్రంథంలో అలాగే ప్రకటన గ్రంథంలో చూసాం. అన్సీజనల్గా కాయలేదు, ఆకులతో పాటు అన్న కాయాలి కదా, ఆకులతో పాటు కూడా కాయలేదు. కాబట్టి దేవుడు ఆ మార్గంలో ఎప్పుడు ప్రయాణం చేస్తున్నాడు కాబట్టి దాన్ని గమనించిన దేవుడు ఎప్పుడు కాయలు కాయట్లేదు ఇది అని శపించాడు. దాన్ని శపించడం ద్వారా ఒక లెసన్ నేర్పిస్తున్నాడు. సృష్టికర్త అయిన దేవుడు ఆయన ఏదైనా నేర్పించగలడు, ఏదైనా ఎవరినైనా శపించగలడు, ఎవరినైనా ఏ టైంలోనైనా చంపేయగలడు. ఆయన శక్తి, ఆయన సర్వ హక్కులు ఉన్నాయి. దాన్ని బట్టి మనకు నేర్పిస్తున్న విషయం ఏంటంటే, ఫలించని చెట్టుని ఎలా అయితే దేవుడు శపిస్తాడో అలాగే మనల్ని కూడా సీజనల్గానే అన్సీజనల్గా ఎప్పటికప్పుడు మనం ఫలించాలి. ఫలించకపోతే దేవుడు ఊరుకోడు అనేది కూడా ఈ లెసన్ బట్టి మనం తెలుసుకోవాలండి. కాబట్టి అన్సీజనల్గా కూడా కాయనటువంటి అంజూరపు చెట్టు ఏదైతే ఉందో దాన్ని దేవుడు శపించాడు. ఆకులతో పాటు కాయలు కాయాల్సిన చెట్టు కనీసం ఆకులు వచ్చినాయి కానీ కాయలు కూడా రాయలేకపోతుంది. అన్సీజనల్ కూడా కాయలేదు, ఆకులతో పాటు కూడా కాయలేదు.
గుర్తుపెట్టుకోవాలి. ముందు క్వశ్చన్ అడిగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మరి యేసుక్రీస్తు సాధారణ మనిషి అంటే కనుక ఆయన శపించగల ఎలా చెట్టు చచ్చిపోయింది అని దేవుడు కాబట్టి అనేది శక్తి కనపడతా ఉంది ఇక్కడ. దాన్ని బట్టి చాలా లెసన్స్ మేము నేర్చుకున్నాము అనే ఒక ఆన్సర్ చెప్పండి. అందరికీ వందనాలు. Thank you. Video నచ్చిన వారు లైక్ చేయండి, కామెంట్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా పంచుకోండి, అనేకులకు షేర్ చేసి సత్యాన్ని తెలియజేయండి. ఇలాంటి అనేక బైబిల్ ప్రశ్నలకు జవాబులు తెలియజేస్తా ఉన్నాం. అలాగే విమర్శకుల సత్యాలు, బైబిల్ సత్యాలు ఒక పుస్తకం కూడా రాశాను. 257 బైబిల్ ప్రశ్నలకు జవాబు చెప్పాను. ఆ యొక్క పుస్తకం కూడా ఆ యొక్క పుస్తకం ఉచిత PDF link డిస్క్రిప్షన్లో డౌన్లోడ్ చేసుకోండి. Praise lord. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.